హైందవ శంఖారావం జయప్రదం చేయండి. HOPE TV NEWS, Porumamilla. దేవాలయాల ఆస్తులను ప్రభుత్వం కబంధ హస్తాల నుండి విముక్తి చేయడం కొరకు విహెచ్పి తలపెట్టిన చలో విజయవాడ కార్యక్రమం జయప్రదం చేయాలని విహెచ్పి పోరుమామిళ్ల మండల అధ్యక్షులు పనిరావు అన్నారు. శుక్రవారం పోరుమామిళ్లలో వారు మీడియాతో మాట్లాడుతూ జనవరి ఐదున విజయవాడలో జరగనున్న హైందవ శంఖారావానికి హిందువులందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, వరప్రసాద్, గంప శ్రీనివాసులు పాల్గొన్నారు.
సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో తలపెడుతున్న హైందవ శంఖారావానికి బయలుదేరుతున్న హైందవ సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. రేపు జరగబోయే ఐదవ తేదీ జరగబోయే ప్రసంగించే ప్రసంగానికి ఈ దేవస్థానానికి సంబంధించిన నిధులు ధర్మ ప్రచారాలకు, ధర్మ సేవకులకు వినియోగించాలని మరియు దేవాలయానికి వచ్చే ఫండ్స్ ఏవైనా కూడా దేవాలయాల డెవలప్మెంట్కు ఉపయోగించాలని, ఇకపోతే అందరూ భారీ ఎత్తున వచ్చి ఈ హైందవ శంఖారావాన్ని విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్నందువలన ఎక్కడ ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో అందరూ వచ్చి ఈ విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్న హైందవ శంఖారావాన్ని విజయవంతంగా నడపాలని కోరడమైంది. జై శ్రీరామ్.
దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకొని వచ్చి దేవాలయానికి సంబంధించిన సొమ్ము ఏదైతే ఉందో అది ధర్మకార్యాలకు, హిందువులకు వినియోగించాలి. హిందువేతరులను, హైందవేతరులను దైవ దేవాలయ విషయాల నుంచి దూరంగా ఉంచాలి. దేవాలయాలలో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకూడదు. అదేవిధంగా ఎందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని అంటే దేశంలో ఉన్నటువంటి దేవాలయాల మీద ఆధారపడే హిందువుల యొక్క భవిష్యత్ ఆధారపడింది. కాబట్టి దేవాలయాలని రక్షించుకుందాం, హిందుత్వాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందూ రాష్ట్ర.
శంఖారావానికి హిందువులందరూ జై వచ్చి హిందువులందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.